హాయ్ అండి అందరికీ. చూసారు కదా మార్కర్లు. ఈ వీడియో అయితే చాలా బాగా టైలర్లకైతే ఉపయోగపడుతుంది. ఏంటి ఎలా అనేది నేను వీడియోలో లాస్ట్ వరకు చూడండి, నేను కంపల్సరీ చెప్తాను. చాలా చిన్న టిప్ అయినా కానీ చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా బాగా యూస్ఫుల్ అయ్యే టిప్ అన్నమాట ఇది. మనం మార్కర్లు ఎక్కువ ఇరిగిపోతూ ఉంటాయి కదా గీసుకునేటప్పుడు, అవి విరిగిపోకుండా ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి ఈ మార్కర్లు అన్నింటినీ అని కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గన వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు తెచ్చుకున్నా ఇలా బాక్స్ అయితే తెచ్చుకుంటానండి, 1 2 అలా ఏం తెచ్చుకోను, బాక్స్ అయితే తెచ్చుకుంటాను. ఇంక ఇప్పుడు ఈ మార్కర్లు మొత్తం కూడాను ఒక చిన్నది ఏదైనా ప్లాస్టిక్ డబ్బా లాంటిది తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి మార్కర్లు అన్నీ కూడాను. మామూలుగా అయితే నేను ఇలా డబ్బాలో అయితే వేసుకోను, మామూలు చిన్న మిషన్ కదా నా దగ్గర అప్పుడు ఉన్నది. మిషన్ కింద సెటిల్ ఉంటుంది కదండి, ఆ కింద డబ్బాలో అయితే వేసేస్తాను అనమాట. నైట్కి వేసేస్తాను, పొద్దున్నే తీసేస్తాను. మనము ఆయిల్ మిషన్కి వేసుకుంటాం కదా డైలీ కానీ రోజు మార్చి రోజు కానీ, అలా వేసుకున్నప్పుడు ఈ మార్కర్లకి అవి ఆయిల్ పట్టేస్తుంది అని చెప్పి నేను మిషన్ పైకి ఎత్తేసి అలా వేసేదాన్ని. ఇప్పుడు జాక్ మిషన్ తీసుకున్నాను కాబట్టి ఆ జాక్ మిషన్లో ఇవి పెట్టడం ఎందుకు అని చెప్పి కింద ఆయిల్ ఉంటుంది కదా, మనం వేయని అవసరం లేదు జాక్ మిషన్కి అయితే, అందుకని చెప్పి నేను ఇలా ఒక చిన్నది ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం ఆయిల్లో కొంచెం లైట్గా వాటికి పట్టేంత వరకు ఆయిల్లో మొత్తం వేసేయాలన్నమాట. వేసి అటు ఇటు కలబెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక 10-15 నిమిషాల పాటు. ఇలా ఆయిల్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మార్కర్ అనేది ఇరిగిపోదండి తొందరగా. మనం చిన్న చిన్నగా ఇరిగిపోతుంది కదా పలుకులు పలుకులుగా, అలా ఇరిగిపోకుండా గట్టిగా మార్కర్ మొత్తం అయిపోయేంత వరకు అలాగే ఉంటుందన్నమాట. పెద్ద పీస్ లాగానే ఉంటుంది, ఇరిగైతే పోదు. సామాన్యంగా అయితే మనం గట్టిగా ప్రెస్ చేస్తే ఏదైనా ఇరిగిపోతుంది, మనం అంత గట్టిగా ప్రెస్ చేసుకోకుండా మామూలుగా నార్మల్గా వాడుకుంటాం కాబట్టి ఇరిగిపోదన్నమాట ఇలా ఆయిల్లో వేయడం వల్ల. ఈ టిప్ కూడా నాకు వేరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను, ఇది వేరే వాళ్ళు చెప్పారనమాట నాకు. అందుకని చెప్పి నేను ఎవరికైనా యూస్ అవుతుంది కదా ఇలా పెట్టడం వల్ల అని చెప్పి అయితే నేను ఈ టిప్ షేర్ చేస్తున్నాను. ఎవరికైనా తెలియకుండా ఉంటే నిజంగా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మార్కర్ అనేది ఇరిగిపోదు, స్ట్రాంగ్గా అలాగే ఉంటుంది. అంటే మనం ప్రెస్ చేస్తే ఏదైనా ఇరిగిపోతుంది కండి, అలా లేకుండా తొందరగా అనేది ఇరిగిపోదన్నమాట. చిన్న చిన్న పలుకుల్లాగా అయితే ఇరిగిపోదు. నేనైతే ఎప్పటి నుంచో ఈ టిప్నే యూజ్ చేస్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ఎవరికైనా తెలియకుండా ఉంటే కనుక కంపల్సరీ ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇంకా 10 నిమిషాల తర్వాత మొత్తం అంతా కూడాను చూసారా, ఏం ఆయిల్ అనేది ఏముండదండి. ఎంత ఆయిల్ వేసినా కానీ మార్కర్కి అనేది అలాగే పట్టుంటుంది అనమాట. కాబట్టి తొందరగా అయితే ఎక్కువ ఆయిల్ అనేది ఉండదు. మామూలుగా ఇంకా బాక్సులలో తీసేసుకొని బాక్స్లో పెట్టుకోవడమే. నేను చిన్న చిన్న ముక్కలైనా కానీ వేస్ట్ చేయకుండా వాటిని అలాగే వాడుకుంటాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. రాయడం కూడా బాగా మనకి బాగా వస్తుంది అనమాట. దానిపైన మార్కర్ కూడా తొందరగా అయిపోదన్నమాట. చాలా బాగా చాలా రోజులు అయితే వస్తుంది. ఇంక నేను అలా ఆయిల్ వేసిన నాటి మళ్ళీ సేమ్ డబ్బాలోనే పెట్టేస్తాను. వాడడం కూడా నేను కలర్లు ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి అలా వాడతాను, అన్నీ అయితే వాడను. ఒక కలర్ పూర్తిగా అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ ఇంకో కలర్ అయితే వాడతాను. ఈ టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.